కావలిలో ఐదేళ్లకు ఓట్లు అడిగేందుకే నాయకులొస్తున్నారని, కానీ సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని కావలిలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. 32వ వార్డులో తన భర్త సుధాకర్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని సుగుణమ్మ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆమెకు వార్డు ఇన్ఛార్జి మాల్యాద్రి ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆమె ఇంటింటికి తిరిగి పసుపులేటి సుధాకర్ మేనిఫెస్టో కరపత్రాలను పంచిపెట్టారు. మహిళలతో ప్రత్యేకంగా మాట్లాడి వార్డులో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానిక రామాలయ అభివృద్ధి, తాగునీరు సమస్యలు, ఇళ్ల స్థలాలు లేవని ఆమె దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన ఆమె తన భర్త సుధాకర్కు అవకాశం ఇవ్వాలని, ఆయన ఖచ్చితంగా సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
సమస్యలన్నీ మాలాద్రి గారు చెప్తున్నారు, మేము చేస్తామని చెబుతున్నాము, ఆయన చెప్తారు.
ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు 32వ వార్డులోకి ఈ గౌరవనీయులు శ్రీ పసుపులేటి సుగుణమ్మ గారు ఇచ్చేసిన కారణంగా ఈరోజు మా వార్డులో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. గత పాలనలో ఎవరు మొన్న తీర్చింది లేదు, చేసింది లేదు. ఆ సమస్యలు మేడానికి విన్నవించాము. ఆ సమస్యలు మాకు హామీ ఇస్తారని కోరుకున్నారు. ఆ సమస్యలు ఏంటంటే ప్రధాన కారణం ఏంటంటే మా గుడి, ఈ రామవారి గుడి గతంలో మేము పుట్టినప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు కట్టారు. గత పాలకులు కూడా చెప్పున్నాం మనం గుడి కట్టించండి అని. ఆ గుడి సమస్య ఇంతవరకు తీరలేదు. మెయిన్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం. ఆ వాటర్ ప్రాబ్లం తీర్చే వాళ్ళే లేరు. ఆ సమస్యల గురించి మేడం చెప్పాము. ఇక్కడికి వచ్చిన ప్రజలు కూడా ఈ గుడి కోసమే వచ్చారు అందరూ. మేడంని అందరిని అడగదామని చెప్పని ఈ గుడి కోసమే కొంచెం ఇంతమంది వచ్చారు. సార్ చూడండి అందరూ. గతంలో మేడము ఒక గుడికి డొనేషన్ ఇచ్చారు, అమౌంట్ చెప్పారు. ఆ గుడికి కొంచెం డొనేషన్ ఇచ్చారు. అది మా వార్డులో గుడి, ఇక్కడ పక్కనే పక్క స్ట్రీట్లో ఉంటుంది ఆ గుడి, కనకదుర్గమ్మ గుడి. దానికి డొనేషన్ ఇచ్చారు. అది చాలా మంచి పని, బాగా అందరూ ఆహ్వానించారు. అదేవిధంగా ఈ రాములవారి గుడిని కూడా కొంచెం అభివృద్ధి చేస్తే ఇంకా మనకి రాబోయే కాలంలో మంచి పేరు వస్తుంది. మనం అనుకున్నది కూడా ఈ వార్డులో సాధించవచ్చు అని చెప్పి కోరుకుంటూ మేడంని ప్రాధేయపడతాం.
నా 5 సంవత్సరాలకి ఓట్లు అడగడానికి వస్తారు కానీ సమస్యలు అయితే ఎవరు తీర్చేటట్టు లేదు. ఓట్ల టైంలో అడగడానికి హామీలు ఇవ్వడం వరకే ఉంది. సమస్యలు అయితే ఇక్కడ అలాగే ఎప్పటికీ అలాగే ఉండిపోతున్నాయి. ఇప్పుడు ఆ మహిళలందరూ అడిగారు, మాకు రాములవారి గుడి కావాలమ్మా, మీరు ఎట్లా మీరు గెలిచినాక మాకు తప్పకుండా ఇది చేయాలని. నేను హామీ ఇస్తున్నాను అందరికీ, నేను తప్పకుండా ఈ గుడి చేస్తానని, ఈ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ తీరుస్తాము. ఇంకోటి కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు పట్టాలు లేవు, ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారంట. వాళ్ళందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను, తప్పకుండా మేము గెలిచినాక మాకు అందరూ సపోర్ట్ చేయండి, మేము గెలిచినాక అందరికీ మేము న్యాయం చేస్తామని చెప్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.